Hi friends, మన ఛానల్కి 3K subscribers అయ్యారు. చాలా thanks అండి. 3K సారి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా ధన్యవాదాలు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అలాగే వీడియోస్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మన ఛానల్కి 3K subscribers అయిన సందర్భంగా మేము ఒక చిన్న సెలబ్రేషన్స్ మా పిల్లలతో. మా పిల్లలైతే చాలా అల్లరి చేస్తున్నారు. ఓకేనా? 3K subscribers. Face కొంచెం దూరం.
Congratulations.
పువ్వు తింటా, కింద తింటా నేను. అని రమ్య.
ఎవరు చాచి పాపకి ఇప్పుడు డాడీ సపోర్ట్.
నేను పెట్టదా?
Subscriber.
Thank you for 3K subscribers. Thank you for 3K subscriber. మన ఛానల్ని ఇలాగే అందరూ చూడండి అండ్ నాకు మంచి సపోర్ట్ని ఇవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చాలా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.